chandrababu గారు నీ అంత తెలివితేటలు, పబ్లిసిటీ ఇవన్నీ లేకపోయినప్పటికీ కూడా ఆయన ఒక పార్టీకి అధ్యక్షుడు వాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన పట్టుకొని నోటికి వచ్చినట్టు దుర్భాషలు ఆడటానికి నీకున్న స్థాయి ఏంటి అసలు?
ఉమ్,
Okay, you're talking about Kapu community, తప్పు లేదు, సరే ఆ కులంలో పుట్టారు కాబట్టి, పుట్టామని అనుకుంటున్నాం కాబట్టి.
ఉమ్, ఉమ్. ఇంకా అదే కాస్ట్ పవన్ కళ్యాణ్ కూడా ఇబ్బంది పెట్టాడు కదండి ఆయన.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఆయన కూడా కాపు అని అనుకుంటున్నాం మనం అంతా, ఆయన అనుకుంటున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఆయన్ని విమర్శించాల్సిన పనే ఉంది.
ఉమ్,
నీ ఇంటికి నువ్వు ఆయన రాకపోతే నువ్వు ఆయన మీద ఉత్తరాలు రాయటం ఏంటి?
ఉమ్,
ఇప్పటికైనా కూడా నేనేం padmanabham గారిని విమర్శించట్లా.
ఉమ్.
ఎందుకనంటే సరే అందరూ చెప్పినట్టు నాకు 40 ఏళ్ల జర్నలిజంలో గుడ్డో కుంటో అనుభవం ఉందిగా, శాంతం ఏలుముద్ర కాదుగా, నా పేరు నేను రాసుకోగలను కదా.
అవును, సీనియర్. ఉమ్, ఉమ్, ఉమ్,
padmanabham గారు పూర్తిగా రాంగ్ ట్రాక్ లో వెళ్తున్నాడు అనేది నా భావన.
ఉమ్,
వెళ్ళాల్సిన పని లేదు.
ఉమ్,
ఆయన కాపే, పద్మనాభ రెడ్డి అని పేరు పెట్టుకున్నా కూడా ఆయన కాపే.
ఉమ్, ఉమ్.
ఎందుకనంటే పేర్లకి కులాలకి సంబంధం లేదు.
<laughs> ఉమ్.
రఘువీరారెడ్డి రెడ్డే, యాదవ.
రెడ్డి కాదండి ఆయన. ఉమ్,
నా వైఫ్ తమ్ముడు, నా వైఫ్ సొంత తమ్ముడు, ఒకే కడుపున పుట్టిన వాడు, వాడి పేరు బలరామరెడ్డి.
ఉమ్, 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 ఉమ్.
ఆడేమన్నా రెడ్డే?
రెడ్డి కాదు.
మా నాన్నకి సొంత తమ్ముడు అంటే మా నాన్న నలుగురు అన్నదమ్ములు.
ఉమ్, ఉమ్,
మా నాన్న తర్వాత ఆయన పేరు నరసింహరాజు.
ఉమ్.
ఆయన ఏమన్నా రాజా కాదు కదా.
<laughs> కాదు.
పేర్లకి కులానికి సంబంధం లేదు.
ఉమ్, ఉమ్,
పద్మనాభరెడ్డి అయినంత మాత్రాన ఆయన కాపు కాకుండా పోడు.
ఉమ్, ఉమ్,
ముందు తెలుసుకోవాల్సిన పాయింట్ అది.
ఉమ్.
ఏం చేయాలి, ఆయన నెగిటివ్ పాలిటిక్స్ లో ఉన్నాడు ఇప్పుడు కాక, ఆయన జీవితం అంతా ప్రతిదీని అసలు పాజిటివ్ గా ఒక విషయాన్ని ఆలోచించటం అనేది ఆయన కెరియర్ లో లేదు.
అవునండి. ఉమ్. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న టైంలో ఏం మాట్లాడలేదండి ఆయన.
జగన్మోహన్ రెడ్డి గారికి అంటే padmanabham గారికి చాలా అభిమానం ఉంది.
ఉమ్. ఏం? ఆ.
ఎందుకు ఉంది అంటే రాజశేఖర రెడ్డి గారు ఈయన దగ్గర తీశారు padmanabham గారిని.
ఉమ్, ఉమ్,
తీసి పిఠాపురంలో కాంగ్రెస్ టికెట్ ఇచ్చారు. ఎందుకనంటే చెరువు మీద అలిగినట్టుగా ఈయన పత్తిపాడు నియోజకవర్గం మీద అలిగాడు 2009కి ముందు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఓడిపోతేనో ఏదో చేస్తే ఇక నేను పత్తిపాడులో పోటీ చేయను అని.
ఉమ్,
నువ్వు చెరువు గట్టుకెళ్ళి నేను
కడుక్కోవాలంటే
చెరువులో నీళ్లు వాడడం అంటే ఆ చెరువు గట్టు కిందకి వెళ్ళటం.
ఉమ్, ఉమ్,
నువ్వు పత్తిపాడులో పోటీ చేయాలంటే అసలు పాలిటిక్స్లో నేను పాలిటిక్స్లో ఉండను కనుక ఎక్కడ పోటీ చేయను, అట్లాగే పత్తిపాడులో కూడా పోటీ చేయను అని అంటే meaningful.
ఉమ్, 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 Um,
That is different story. నువ్వు పాలిటిషియన్గా ఉండాలి, పాలిటిక్స్లో ఉండాలి, పోటీ చేయాలి.
ఉమ్,
పత్తిపాడులో పోటీ చేయను అయినా అప్పుడు 3 సార్లు గెలిపించారు వాళ్ళు, అది వాళ్ళు చేసిన తప్పు.
ఉమ్, అదే.
మొదటిసారి ఓడించుంటే గొడవ ఉండేది కాదు.
ఉమ్,
సరే అయింది. రాజశేఖర రెడ్డి గారు ఏం చేశారంటే పిఠాపురం టికెట్ ఇచ్చి
ఉమ్,
ఎలక్షన్ ఖర్చు కూడా
పెట్టుకున్నాడు.
ఆయనే పెట్టుకున్నారు.
ఉమ్,
అది రహస్యం ఏం కాదు, ఓపెన్ సీక్రెట్. సో గెలవలేదు.
ఉమ్,
గెలిస్తే రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లో మంత్రి అయి ఉండేవారేమో తెలీదు.
ఉమ్,
రాజశేఖర రెడ్డి గారికి కూడా అభిమానం ఇతనంటే, నాకు తెలుసు ప్రత్యక్షంగా.
ఉమ్,
సో ఆయన కొడుగ్గా జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించాడు.
ఉమ్,
జగన్మోహన్ రెడ్డి గారు తన పాదయాత్ర అప్పుడు ఈస్ట్ గోదావరిలో చాలా రోజులు తిరిగాడు. నేను అనుకోవడం 10 రోజుల దాకా తిరిగాడేమో, కాలు నడకను కదా వ్యాను.
ఉమ్, ఉమ్,
ఏ రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రయాణించే వ్యాన్కి ముందు బంపర్ ఉంటుందిగా, ఆ బంపర్ మీద కూర్చుని ఈయన నియోజకవర్గ జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి అన్ని రోజులు ఈస్ట్ గోదావరిలో తిరిగాడు.
ఉమ్. అవునండి. అమ్మో! ఆహా!
పైన ఆయన పక్కన నిలబడి దండం పెట్టడం అది ఒక కేటగిరీ.
ఆహా. ఉమ్,
ఈయన ఏంటంటే కార్యకర్తగా ఫీల్ అవుతాడు, పెద్ద నాయకుల దగ్గర చాలా వినయం ప్రదర్శిస్తాడు, భీకరమైన వినయం, మామూలు వినయం కాదు.
ఉమ్, ఉమ్.
సో ఆ బంపర్ మీద కూర్చుని ఆయన ప్రయాణం చేశాడు.
ఓ, ఆ. అంటే కాపుల ఓట్ల గురించేమోనండి నేను అనుకోవటం అప్పుడు కూడా.
ఏదన్నా కానీ అప్పటికి కాపు అనే ఆలోచన లేదు అనుకుంటున్నాను నేను.
ఉమ్, ఉమ్,
అయితే 2014లో ఇంత చేసినా కూడా వాళ్ళు టికెట్ ఇవ్వాల.
ఉమ్,
ఎందుకు ఇవ్వలేదంటే, మరి బాబు padmanabham గారిని మనం భరించలేము, ఎప్పుడు అలుగుతాడో ఎప్పుడు పోతాడోను, మనం సావలేము ఆయనతోను, అంచె నిష్ఠూరం కంటే అది నిష్ఠూరం బెటరు అని చెప్పి టికెట్ ఇవ్వాల.
ఉమ్, ఉమ్, ఉమ్,
టికెట్ ఇవ్వట్లేదన్న సంగతి నాకు తెలుసు.
ఉమ్,
సరే, వ్యక్తిగత సంబంధాలు పక్కన పెడితే ఆయన తెలుగుదేశం టికెట్ ఆశించారు.
ఉమ్, ఉమ్,
వైసీపీ టికెట్ రానందువలన తెలుగుదేశం టికెట్ వస్తే బాగుంటుందని ఆశించారు.
ఉమ్. ఓకే.
అంతేగాని తెలుగుదేశం మీద ప్రేమతో తెలుగుదేశం టికెట్ ఆశించడం కాదు.
ఉమ్,
పెద్దాపురం నుంచి పోటీ చేద్దాం అనుకున్నారు.
ఉమ్,
ఈయనకి అభిమానులు ఎక్కువ, కాపులు కూడా ఎక్కువ, అన్ని కలిసి వస్తాయి.
ఉమ్,
తెలుగుదేశం తరఫున టికెట్ వస్తే chandrababu డబ్బులు కూడా చూసుకుంటాడు.
ఉమ్.
తెలుగుదేశంలో చాలా మంది ఈయనకి అభిమాన నాయకులు ఉన్నారు padmanabham గారికి.
ఓకే. ఉమ్,
సో అనుకున్నారు. తుమ్మల నాగేశ్వరరావు, కేఈ కృష్ణమూర్తి ఇట్లాంటి వాళ్ళంతా కూడా పద్మనాభాన్ని ప్రమోట్ చేయడానికి తెలుగుదేశంలో ఉన్నారు.
ఉమ్, ఉమ్,
ముందు ఇద్దాం అనుకున్నాడు ఆయన, chandrababu గారు పెద్దాపురం టికెట్ ఇద్దామని అనుకున్నాడు.
ఉమ్,
అయితే వాళ్ళ సమీకరణలు వాళ్ళకు ఉంటాయి కదా.
ఉమ్,
యాక్చువల్ డిస్ట్రిబ్యూషన్ టైం వచ్చేటప్పటికి పెద్దాపురం అనేది కమ్మవారి సీటు, పెద్దాపురం అనేది కమ్మవారి సీటు, అది కాపులకి ఎట్లాగూ.
ఉమ్, ఉమ్, ఉమ్.
కాకినాడ అప్పటికి ప్రగతి కాలేజీ నడిపిన కృష్ణారావు గారు, పరుచూరి కృష్ణారావు గారు, ఆయన అప్పటికి 5 ఏళ్ల నుంచి ఆ పెద్దాపురంలో టీడీపీ ఆఫీస్ని ఆయనే మెయింటైన్ చేస్తున్నాడు.
అవును, పరుచూరి కృష్ణారావు. ఉమ్, ఉమ్, ఉమ్,
పెద్దాపురంలో కానీ లేకపోతే కాకినాడలో టీడీపీ ఆఫీస్ కానీ కరెంటు బిల్లు కట్టడం కాడి నుంచి, ఆఫీస్కి వచ్చే వాళ్ళకి భోజనాలు, కాఫీలు, టిఫిన్లు ఇవ్వటం కాడి నుంచి, మీటింగులు, కార్యవర్గాలు ఏర్పాటు చేయటం కాడి నుంచి ఆయన చాలా చాలా ఖర్చు పెట్టాడు.
ఉమ్, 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 ఉమ్,
ఎవడో రూపాయి డీలా. సో ఆయనకి టికెట్ ఇద్దామని అనుకున్నారు.
ఉమ్,
ఆయన కూడా మానసికంగా సిద్ధం అయ్యారు, పెద్దాపురంలో టికెట్ వస్తుంది అని.
ఉమ్, ఉమ్,
padmanabham గారికి అది కబురు పెట్టారు,
ఉమ్,
ప్రగతి కృష్ణారావు గారికి సీట్ ఇద్దామని అనుకున్నారు.
ఉమ్,
దాదాపు ఆ అభిప్రాయం సొసైటీలో కూడా వ్యక్తమైంది.
ఉమ్.
కమ్మవారు కూడా పెద్దాపురంలో గట్టి నెంబర్లోనే ఉన్నారు. అంతకుముందు బొడ్డు భాస్కర్ రామారావు గారి నియోజకవర్గం అది,
అవునండి.
ఆ పక్కనే ఉండేవాడు పెద్దపూడిలో, జిల్లా పరిషత్ చైర్మన్ చేశాడు.
ఉమ్,
సరే, అయిన తర్వాత జగ్గంపేట అయితే నేను వెళ్ళను, అక్కడ జ్యోతుల నెహ్రూ ఉన్నాడు, చాలా బలమైన క్యాండిడేట్, ఎంత డబ్బైనా ఖర్చు పెట్టగలడు, నేను డబ్బు ఖర్చు పెట్టలేను, తర్వాత నెహ్రూని నేను ఫైట్ చేయలేను, నేను ఓడిపోవటానికి ఇస్తున్నాడు కానీ జగ్గంపేట గెలవటానికి కాదు, నెహ్రూకే ఇస్తారా టికెట్.
ఉమ్, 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 ఉమ్,
నెహ్రూ అప్పుడు దీంట్లో ఉన్నాడు, వైసీపీలో ఉన్నాడు.
ఉమ్,
సో నెహ్రూ మీద నేను గెలవలేను, ఇది కుట్ర, నన్ను ఓడించటానికి, ఇది నాకు టికెట్ ఇచ్చినట్టు ఇచ్చి నా పేరు ఉపయోగించుకుని కాపుల్లో ఈయన ఏదో సంపాదించుకుందామని ఒక అపోహకు లోనయ్యాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయనకి ఇంట్రెస్ట్ చూపించలేదు, chandrababu గారు కూడా టికెట్ ఇవ్వలేదు.
ఉమ్,
అయిపోయింది. అయిపోయిన తర్వాత padmanabham గారికి కోపం వచ్చింది.
ఉమ్,
అటు వైసీపీ టికెట్ లేదు ఇప్పుడు 2014 కూడా, ఇటు టీడీపీ టికెట్ లేదు.
ఉమ్. టీడీపీ లేదు.
అన్ని పార్టీలు ఒక రౌండ్ రౌండ్న్నర పూర్తి అయిపోయింది.
ఉమ్,
కాంగ్రెస్ వెళ్ళాడు అంతకుముందు, జనతా, బీజేపీ అన్నీ అయిపోయినాయి.
ఉమ్,
మళ్ళీ కొత్త పార్టీ ఏమీ లేదు.
ఉమ్,
ఆపో ఢిల్లీ నుంచి వచ్చి పెడితే ఏమో కానీ ఇంకా అప్పటికి పోటీ చేయతగ్గ కొత్త పార్టీలు ఏమీ లేవు.
ఉమ్, ఉమ్,
ఇండిపెండెంట్గా వేశాడు పత్తిపాడు నియోజకవర్గంలో 10,000 15,000 లోపు ఓట్లు వచ్చినాయి.
ఉమ్, ఉమ్.
పార్టీ లేకపోతే padmanabham గారి బలం అది.
అది. ఉమ్,
పార్టీ ఉంటే పార్టీ తరఫు లాయల్టీ అంతా కూడా యాడ్ అవుద్ది.
ఉమ్.
60,000, 70,000, 80,000, లక్ష ఓట్లు వస్తాయి.
ఉమ్.
ఆ లక్ష ఓట్లు వచ్చినందువల్ల నాయకుడికి ఇంత చెస్ట్ పెరిగిపోయినట్టు కాదు.
ఉమ్.
ఇండిపెండెంట్ గా నిలబడ్డాడు, ఆయనకి 10, 15 మధ్య నాకు గుర్తులేదు కానీ డిపాజిట్ అయితే రాదుగా, రాదు.
ఉమ్. ఉమ్.
అవమానానికి అవమానం, ఇంట్లో కూర్చుండిపోయారు.
ఉమ్.
ఇక్కడ చూస్తే గవర్నమెంట్ వచ్చేసింది, chandrababu గారు ముఖ్యమంత్రి అయిపోయారు.
ఉమ్. ఉమ్.
ఆయన దాదాపు సంవత్సరంన్నర పాటు ఇంటికి పరిమితం అయిపోయారు padmanabham గారు.
ఉమ్. ఉమ్.
అయిపోయిన తర్వాత padmanabham గారు పక్కన పెడితే కాసేపు chandrababu నాయుడు గారు పాదయాత్ర చేసిన సందర్భంలో
ఉమ్. ఉమ్. ఉమ్.
కాపులకు అది చేస్తాను, కాపులకు ఇది చేస్తాను, కాపులకు కార్పొరేషన్ పెడతాను, నెలకు 500, సంవత్సరానికి 500 కోట్లు ఇస్తాను, వాళ్ళని బీసీలుగా గుర్తిస్తాను, రిజర్వేషన్ కల్పిస్తాను అంటూ ఒక హామీ ఒకసారి ఏదైనా మాట్లాడితే సరేలే ఉపన్యాసం సందర్భంగా మాట్లాడారని అనుకోవచ్చు.
ఉమ్. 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 ఉమ్.
ఇక పాదయాత్రలో అదొక ప్రధానమైన అంశంగా, అందులో పర్టికులర్గా గోదావరి జిల్లాలు అంటే కాపులకి కొంచెం కొట్టిన పిండి, అక్కడ కూడా ఇదే పదే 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 పదే.
ఉమ్. ఉమ్. అవునండి.
సో ఏమైంది, కాపులు అందరిలోనూ చాలా బలంగా నాటుకుపోయింది.
ఉమ్. ఉమ్.
కాపులకు రాజ్యాధికారం అనే స్లోగన్కి ఈ chandrababu నాయుడు గారు ఇచ్చిన హామీలు బాగా ఊతం ఇచ్చాయి.
ఉమ్. ఉమ్.
ప్రతి వాళ్ళు ఇంత బొడ్డోడు దగ్గర నుంచి కాపుల్లో రేపో మాపో పోయే వాళ్ళ వరకు అందరూ కూడా కాపులకు రాజ్యాధికారం అనే దాన్ని బాగా వంట పట్టించుకున్నారు.
ఉమ్. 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 ఉమ్.
దీని మీద యాక్చువల్గా 2015లో కావచ్చు, అప్పటికి chandrababu నాయుడు వచ్చి దాదాపు సంవత్సరం అవుతున్నప్పుడు కూడా కాపు కార్పొరేషన్ ఇంకా ఏర్పాటు కావటం, వాళ్ళకి నిధులు ఇవ్వటం, రిజర్వేషన్లు ఇవేమీ జరిగినట్టుగా మరి స్పష్టత లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఒక నెలలో అటు ఇటుగా
ఎందుకంటే కొత్తగా ఫామ్ అయిన రాష్ట్రం అండి, అప్పటికి కొత్తగా ఏర్పడింది రాష్ట్రం.
రాష్ట్రం కొత్తగా ఏర్పడింది, ఈయన కొత్తగా ముఖ్యమంత్రి అయ్యారు.
ఉమ్.
ఈ మొత్తం మీద ఏంటంటే కాపు అంశాల మీద పెద్ద పురోగతి కనిపించలే గవర్నమెంట్లో.
ఉమ్. ఉమ్.
భీమవరానికి చెందిన మింటే padmanabham పేరునే ఉంటారు మీరు, ఆయన కాపు లీడరు.
అవునండి. ఉమ్.
ఎన్టీ రామారావు గారు ఫస్ట్ టైం గవర్నమెంట్లోకి వచ్చినప్పుడు జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో ఎన్నికైన పార్లమెంట్ సభ్యుల గ్రూపుకి ఆయన నాయకుడు.
ఉమ్.
ఎన్టీఆర్ కూడా చాలా ప్రేమపాత్రుడు, chandrababu నాయుడు గారికి కూడా చాలా ఇష్టడు మింటే padmanabham.
ఉమ్. అవును.
కరప్షన్ లేదు, కాంట్రవర్సీ లేదు.
ఉమ్.